హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి నారా లోకేష్ అయితే సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాలుగు వందల డెబ్బై ఆరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి మూడు వేల ఆరు వందల పంతొమ్మిది మందిని కాంట్రాక్టు లెక్చరర్ల సేవలను పునరుద్ధరిస్తూ పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ అయితే ఉత్తర్వులను అయితే జారీ చేశారండి. అయితే ఈ ఏడాది జూన్ ఒకటి నుంచి వచ్చే ఏడాది ఏప్రిల్ ముప్పై వరకు కూడా పదకొండు నెలల పాటు వీరి సేవలు కొనసాగించాలని చెప్పి అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే ఒప్పంద అధ్యాపకులు మే నుంచి పనిచేస్తున్నందున పన్నెండు నెలల జీతాలు ఇచ్చేలా సర్వీసు పునరుద్ధరించాలని కాంట్రాక్టు లెక్చరర్ల ఐకాస చైర్మన్ కుమ్మరకుంట సురేష్, రాష్ట్ర కో చైర్మన్ కల్లూరు శ్రీనివాస్ అయితే కోరారు. అయితే గత విద్యా సంవత్సరం ఏప్రిల్తో ఒప్పంద గడువు ముగిసిందని, ఈ విద్యా సంవత్సరంలో మే నుంచి రావాల్సిన ఉత్తర్వులను జూన్ నుంచి జారీ చేశారని తెలిపారు. కా ఫెయిల్ అయిన విద్యార్థులకు మే నెలలో మండు టెండర్లో ప్రత్యేక తరగతులు నిర్వహించడంతో పాటు కళాశాలలో ప్రవేశాలకు ప్రచారం నిర్వహించాలని అయితే నిర్వహించామని అయితే వారైతే పేర్కొన్నారండి. ఈ విధంగా అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. నారా లోకేష్ అయితే నాలుగు వందల డెబ్బై ఆరు జూనియర్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి మూడు వేల ఆరు వందల పంతొమ్మిది కాంట్రాక్టు జూనియర్ లెక్చరర్లను అయితే పునరుద్ధరిస్తూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితే నిర్ణయం తీసుకోవడంపై ఉద్యోగాలను హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.